Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Dave Sowjanya. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి నేను మునగాకు అండ్ కరివేపాకు కారపొడి చేస్తున్నాను. మనం మునగాకుతోటి ఆల్రెడీ పప్పు చేసుకున్నాము, అట్లానే పచ్చడి చేస్తారు. మునగాకు తోటి కరివేపాకు కారపొడి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వచ్చేసి నేను రెండు మిక్స్ చేసుకున్నాను. మనం మునగాకు ఎంత తీసుకుంటామో కరివేపాకు కూడా అంత తీసుకోవాలి. ఇదిగోండి, మునగాకు హెల్త్ కూడా చాలా మంచిదని మార్కెట్లో కూడా అమ్ముతున్నారు కదా ఫ్రెండ్స్, తింటే మంచిదని. ఇందులోకి వచ్చేసి ఇప్పుడు నేను ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మీరు తినే టేస్ట్కి తగ్గట్టుగా చింతపండు, అట్లానే మిరపకాయలు తీసుకోవాలి. మిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. వచ్చేసి ముందైతే మనం ఇది ఫస్ట్ వేయించేసుకున్నాము. మునగాకు బాండి పెట్టేసుకున్నాను. ఇది కొంచెం లైట్గా వేడి చేస్తే మనకి బాగుంటుంది. ఇట్లా వేసేసుకోవాలి. మునగాకు కరివేపాకు కారపొడి అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీ దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ యొక్క కారపొడి చేసి పెట్టుకుంటే ఇదిగోండి, ఇది మొత్తం మనం కొంచెం వేడైతే చాలు ఫ్రెండ్స్, ఇది సరిపోతుంది. ఈ యొక్క కారపొడి ఉంటే మనం ఇడ్లీలోకి, దోశ, అన్నంలోకి నెయ్యి కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి మునగాకుతోటి రైస్ కూడా చేస్తారంట ఫ్రెండ్స్, అది ఎలా చేస్తారో తెలీదు. ఇదిగోండి, ఇది మొత్తం మనం కలిపేసుకున్నాక మనము నూనె వేసేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, మెంతులు, మిరపకాయలు కూడా వేయించి మిక్సీ పట్టేసుకుంటే మనకి మునగా కారపొడి రెడీ అయిపోతుంది. ఇది కొంచెం వేడెక్కాలి. ఇది కొంచెం వేడెక్కితే చాలు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు నేను ఇది ఇందులోకి తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. కొంచెం వేడెక్కింది, ఇట్లా ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి మనం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మళ్ళీ శనగపప్పు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. శనగపప్పు, మినపప్పు, కొంచెం మెంతులు, మీ దగ్గర ఉంటే అవిసె గింజలు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపప్పు వేయించేసుకున్నాను. వేయించేసుకొని ఇప్పుడు నేను మినపప్పు తీసుకున్నాను. మినపప్పు ఇవి కూడా వేయించుకున్నాక మెంతులు, ఎండుమిరపకాయలు నూనెలో వేయించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మినపప్పు కూడా వేయించేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మిరపకాయలు వేసేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి రుచికి సరిపడా వేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇవి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి కొంచెం ఇంకా వేగాలి, కొంచెం నల్లబడితే బాగుంటాయి మిరపకాయలు.
ఫ్రెండ్స్, మిరపకాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే మనకు సరిపోతుంది. వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మినపప్పు శనగపప్పు వేయించినవి, తర్వాత మిరపకాయలు ఎండుమిరపకాయలు అవి మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మిరపకాయలు కూడా వేసేసుకున్నాను. ఇది మిక్సీ పట్టిన తర్వాత ఉప్పు అను ఆకు మునగాకు కరివేపాకు వేసుకొని తిప్పేస్తే మనకి రెడీ అయిపోతుంది మునగాకు కారపొడి. మిక్సీ పట్టేసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులోకి ఆకు కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఆకు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసుకున్నాను. మునగాకు కారపొడి రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ కారపొడి రెడీ అయిపోయింది. అన్నము ఇడ్లీ దోశలో కూడా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.